పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలని రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళిన వైజయంతి అక్కడ కౌంటర్లో కూర్చుని దరఖాస్తులను పరిశీలిస్తున్న ఒక అమ్మాయి వైపు పరీక్షగా చూసింది వైజయంతి కాదు అనుకుంది పదిసార్లు తన వంతు వచ్చినప్పుడు ఏదో సందేహం వచ్చి ఆ అమ్మాయి తలెత్తి ఏదో ప్రశ్నించిపోతూ వైజయంతి ముఖం చూసి అలా ఉండిపోయింది క్షణంలో తేరుకుంటూ వైజయంతి నుంచి దరఖాస్తుతో పాటు కావాల్సిన డాక్యుమెంట్స్ అందుకొని కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం మీకు టోకెన్ నెంబర్ వస్తుంది అంటూ మళ్ళీ తన పనిలో నిమగ్నం అయిపోయింది ఒక గంట తర్వాత వైజయంతి తన పని పూర్తి చేసుకుని బయలుదేరుతుంటే అత్తయ్య అంటూ వెనక నుండి పిలుపు వినిపిస్తే మెరుపులా వెనక్కి తిరిగి చూసింది వైజయంతి అక్కడ హేమంతి నిలబడి ఉంది కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం ఒక పది నిమిషాలు బ్రేక్ తీసుకుని వచ్చాను మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి అత్తయ్య అంటూ ఆ కాంపౌండ్లో ఉన్న కాఫీ షాపుకి తీసుకెళ్లి రెండు కాఫీలకు ఆర్డర్ ఇచ్చింది హేమంతి ఇద్దరు టేబుల్కి ఎదురెదురుగా కూర్చున్నారు చెప్పండి అత్తయ్య ఎలా ఉన్నారు దాదాపు ఆరు సంవత్సరాలు అయిపోయింది కాదు అంటూ దీర్ఘంగా నెట్టూర్చింది హేమంతి ఈ అమ్మాయి ఇలా ఇక్కడ తారసుపడుతుందని తను ఊహించలేదు అప్పట్లో ఓ ప్రైవేట్ బ్యాంకులో పనిచేసే హేమంతి ఇప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్లో పనిచేస్తోంది అంటే జాబ్ మారిందా వ్యాధరిచ్ఛకం అంటే ఇదేనేమో అసలు తను హేమంత్ని జీవితంలో మళ్ళీ కలుస్తానని అనుకోలేదు బంధాలు శాశ్వతంగా తెగిపోయిన తర్వాత ఈ కలయికలకు అర్థం ఉందా తను నో అని చెప్పే అవకాశం లేక ఇలా ఇరుక్కుపోవలసి వచ్చింది అయినా తనను శాశ్వతంగా కాదని వెళ్ళిపోయిన ఆమెకు ఉండాలి గిల్టీనెస్ సిగ్గు లేకుండా తను వెళ్ళిపోతుంటే పిలిచి మరీ మాట్లాడుతుందా అంటూ ఆలోచిస్తోంది వైజయంతి అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు కాఫీ చల్లారిపోతోంది తాగండి అంది హేమంతి ఆమె మాటల్లో పెంతటి ఆత్మీయత అప్పటికి ఇప్పటికీ అదే మార్ధవం ఆ గొంతులో ఎందుకో గతం గుర్తొచ్చి కాఫీ కాలకూట విషయంలో అనిపించింది వైజయంతికి ఆమె సమక్షంలో ఒక్క క్షణం కూడా ఉండలేని అసహనం ఉంటాను హేమంతి థ్యాంక్స్ ఫర్ యువర్ కాఫీ అంటూ అక్కడి నుంచి వడివడిగా కదిలి వెళ్ళిపోతున్న వైజయంతి వైపు అలా కొన్ని క్షణాలు చూసిన హేమంతి కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర రెండు రోజుల తర్వాత అమెరికా నుండి వంశీ ఫోన్ అమ్మ నీ పాస్పోర్ట్ పని అయిందా అని అయిపోయిందిరా నిన్న పోలీస్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది మరో రెండు మూడు రోజుల్లో పోస్ట్లో వచ్చేస్తుంది అంది వైజయంతి ఏమిటి గొంత అలా డల్గా ఉంది ఆరోగ్యం బాగుందా అని అడిగాడు అటు నుంచి వంశీ హేమంతిని చూసినప్పటి నుండి తనకు మనసు బాగుండడం లేదు వంశీకి ఆ సంగతి చెప్పాలనిపించలేదు తనే ఇంతలా బాధపడుతుంటే వాడికి మానిపోతున్న గాయాన్ని తిరిగి రేపడం ఎందుకు అనుకుంది వైజయంతి బాగానే ఉన్నా అంటూ ఇచ్చింది సరే జాగ్రత్త పాస్పోర్ట్ రాగానే మెసేజ్ చెయ్యి టికెట్ బుక్ చేస్తాను అన్నాడు వంశీ ఇదిగో చూడు వంశీ మరీ దగ్గరలో కొనయకు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అన్ని టెస్టులు చేయించుకోమంటే చేయించుకోవాలి కదా ఉంది వైజయంతి సరేలే ఒక నెల రోజుల వ్యవధిలో కొంటాను శిఖరకు డెలివరీకి ఇంకా టైం ఉంది కదా బాయ్ అమ్మా అంటూ ఫోన్ పెట్టేశాడు వంశీ గతం కళ్ళ ముందు కదలాడుతుంటే నిస్సత్తువుగా సోఫాలో వాలిపోయింది వైజయంతి నొక్క కొడుకు తమకు తనది భర్తది ప్రేమ వివాహం ఇద్దరు గవర్నమెంట్ పీజీ కాలేజీలో లెక్చరర్లు తన భర్త సుకుమార్ మ్యాథ్స్ లెక్చరర్ అయితే తను ఫిజిక్స్ టీచ్ చేసేది ఆనందంగా సాగిపోతున్న తమ అనురాగ దాంపత్యానికి చిహ్నంగా వంశీ పుట్టాడు అత్తగారు మామగారికి కూడా సుకుమార్ ఒక్కడే మామగారు పోయారు అత్తగారు తమతోటే ఉండేవారు తను కాలేజీకి వెళ్ళిపోతే వంశీ సంరక్షణ బాధ్యత అంతా ఆవిడే చూసుకునేవారు వంశీ పెరిగి పెద్దవాడు అవుతున్నాడు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ ప్రతి క్లాస్లోనూ టాపర్గా వస్తున్నాడు వాడు ఇంటర్ రెండో సంవత్సరంలో ఉండగా అత్తగారు హార్ట్ అటాక్ వచ్చి పోయారు ఇంటికి పెద్ద పోయారని తను చాలా బాధపడింది తనకు అత్తగారికి మధ్య ప్రేమాభిమానాలే తప్ప ఎటువంటి మనస్పర్ధలు లేవు అందుకే ఆవిడ లేని లోటు తనని చాలా కదిలించింది వంశీకి ఐఐటి ఖరగ్పూర్లో సీటు వచ్చింది అంతవరకు తమని ఒక్క క్షణం కూడా విడిచి ఉండనివాడు అంత దూరం చదువుకోవడానికి వెళుతుంటే తను చాలా దిగులు పడింది సుకుమార్ తనని మెత్తగా మందలించాడు ఒక లెక్చరర్ అయి ఉండి కూడా అలా దిగులు పడడంలో అర్థం లేదు వైజు అంటూ వాడు మూడో సంవత్సరంలో ఉండగా ఒకరోజు సుకుమార్ తీవ్రమైన తలనొప్పితో వాంతి చేసుకుంటూ కాలేజీలో స్పృహతప్పి పడిపోయాడు ఆగమేఘాల మీద హాస్పిటల్కి తీసుకువెళ్లారు కానీ అప్పటికే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి బ్రెయిన్ హెమరేజ్తో చనిపోయినట్లు డాక్టర్లు నిర్ధారించారు వై జయంతికి లోకమే చీకటి అయిపోయినట్లు ఏడిస్తూ సమ్మసిల్లిపోయింది ఆ రోజు ఉదయం ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తున్నప్పుడు సుకుమార్ తనను జోకులతో నవ్వించాడు ఎప్పుడూ ఆరోగ్యంగా నవ్వుతూ కనిపించే తన భర్త ఇంక తనకు కనపడన్న వేదనతో అల్లాడిపోయింది వైజయంతి వంశీ కూడా ఢీలా పడిపోయాడు వంశీ కోసం తను ధైర్యం తెచ్చుకుని జీవనం సాగించేది ఖరగ్పూర్లో చదువు పూర్తి చేసిన తర్వాత పై చదువులకు యుఎస్ వెళతావా అంటే లేదు ఇక్కడే ఐఐఎంలో చదువుతా అన్నాడు కలకత్తాలో సీట్ వచ్చింది అక్కడ చదువు పూర్తవుతూనే హైదరాబాద్లో ఒక పెద్ద సంస్థలో మంచి ఉద్యోగం దొరికింది వాడు ఉన్నతిని ఎదుగుదలను చూసి మురిసిపోవడానికి తన భర్త లేడు కదా అని తను దుఃఖించేది కాలాన్ని నియంత్రించే శక్తి ఎవరికీ లేదు ఆఫీస్ పని మీద అనేక దేశాలు వెళ్ళి వస్తున్నాడు వంశీ ఉద్యోగం వచ్చి అప్పుడే ఐదు సంవత్సరాలు అయిపోయింది వాడికి పెళ్లి చేయాలన్న ఆలోచన రాగానే తన్నే అడిగింది నీ ఇష్టమమ్మ అనేసాడు వంశీ ఎందుకో తన పెళ్లి ఎక్కువగా స్పందించలేదు మూడీగా ఉంటున్నాడు వర్క్ టెన్షన్ అనుకునేది తను ఎవరిదో బంధువుల పెళ్లిలో హేమంతిని చూసింది చక్కని కనుముక్కు తీరు సహజమైన నవ్వుతో అందంగా కనిపించింది తల్లి తండ్రి ఆమె చిన్నతనంలోనే చనిపోతే బాబాయి పిన్ని హేమంతి బాధ్యతను తీసుకుని పెంచి పెద్ద చేశారు ఎంకామ్ పాస్ అయ్యి ఒక ప్రైవేట్ బ్యాంకులో పనిచేస్తోంది హేమంతికి తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తిని బాబాయి జాగ్రత్తగా పరిరక్షిస్తున్నాడు హేమంతి నచ్చిందా వంశీ అని అడిగితే మౌనంగా తలవిపాడు తప్పితే మరేమీ మాట్లాడలేదు హేమంతి కొత్త కోడలుగా ఆ ఇంటి అడుగుపెట్టింది నిజంగా హేమంతు వచ్చిందేమో అన్నట్లుగా ఇంట్లో ఒకటే సందడి అంతవరకు నిశ్శబ్దం రాజమేలుతున్న ఆ ఇంట్లో హేమంతి రాక కొత్త వెలుగులు విరజిమ్మింది అత్తయ్య మీరు కూర్చోండి నేను చేస్తా అంటూ తనని ఒక్క పని కూడా చేయనిచ్చేది కాదు ఆ అమ్మాయికి అన్ని పనులు వచ్చు ఎంతో ఆత్మీయంగా ప్రేమగా తనను చూసుకునేది హేమంతి రాకతో ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది వారి పెళ్ళయ్యి సంవత్సరం పూర్తయింది అమెరికాలో స్థిరపడిన చెల్లెలు విశాల తనని అమెరికా రమ్మనమని వీసా అవి ఏర్పాటు చేసింది రెండు మూడు నెలలు ఉండి వస్తానని వంశీకి హేమంతికి చెప్పి బయలుదేరింది తను చెల్లెలు బలవంతం మీద ఆరు నెలలు ఉండి తిరిగి వచ్చేసింది వచ్చేసరికి ఇంట్లో హేమంతి లేదు వంశీ ఇంట్లోనే ఉన్నాడు కానీ ఇల్లంతా ఏమిటో బోసిపోయినట్లుగా ఉంది తను అడపాదడప అక్కడి నుండి హేమంతితో మాట్లాడుతూనే ఉంది తను వస్తానని తెలుసు కూడా ఇంట్లో లేదంటే వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళిండేమో అన్న అనుమానంతో వంశీని అడిగింది హేమంతి ఇక్కడి నుంచి వెళ్ళిపోయిందమ్మా మేమిద్దరం డైవర్స్కి అప్లై చేసాం అని చెప్పేసరికి నిశ్చేష్ఠురాలయ్యింది ఏమిటి వంశీ డైవర్స్ ఏమిటి మీకు మతిగానీ పోయిందా అంటూ గట్టిగా అరిచింది నేను చెప్తున్నది నిజమేనమ్మా తనకి నాతో కలిసి ఉండడం ఇష్టం లేదుట తన మనసులో నేను లేనట పెళ్ళికి ముందే తను వేరే ఎవరినో ప్రేమించానని చెప్పింది డైవర్స్ తీసుకుందామని తనే అంది ఒక వారం క్రితమే ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అని చెప్పాడు వంశీ వంశీ చెప్తున్నది వింటుంటే తన మనసు మొద్దుబారిపోయింది అంటే హేమంతి చూపించిన ప్రేమ ఆప్యాయత అంతా నాటకమా తనకే ఇంత బాధగా ఉంటే వంశీ ఎంత తల్లడిల్లిపోతున్నాడో హేమంతిని కావాలని కోడలుగా తెచ్చుకుంది కానీ తను ఇష్టం లేని పెళ్లి చేసుకుని నటించడం ఎందుకు ఆమె బాబాయిని కలిసి హేమంతి చేసిన పనికి నిలదీద్దామనుకున్న తన ప్రయత్నాన్ని వంశీ ఆపేశాడు అమ్మ తనకి ఇష్టం లేనప్పుడు నన్ను కాదనుకున్నప్పుడు ఈ నిలదీయడాలు అవి అవసరమా ప్రయోజనం లేనప్పుడు ఈ గొడవలన్నీ ఎందుకమ్మా అంటూ తనను ఆపేశాడు భర్త దూరమైనప్పుడు ఆ శూన్యతను భరించిన తను ఇప్పుడు హేమంతి వెళ్ళిపోవడంతో ఏర్పడిన శూన్యతను మాత్రం భరించలేకపోతుంది హేమంతి బెంగళూరు వెళ్ళిపోయిందని తెలిసింది కొన్ని నెలలకు ఇద్దరికీ విడాకులు మంజూరయ్యాయి తను యాంత్రికంగా కాలేజీకి వెళ్ళి వస్తోందే గాని ఏమీ ఉత్సాహం ఉండడం లేదు అప్పటికి హేమంతి వెళ్ళిపోయి సంవత్సరం దాటిపోయింది వంశీ ఎలా తట్టుకుంటున్నాడో గానీ మామూలుగానే వర్క్ టూర్లు అంటూ బిజీ అయిపోయాడు వంశీని అలా వదిలేయడం భావ్యం కాదని ఒకరోజు వంశీ దగ్గర రెండో పెళ్లి ప్రస్తావన తెచ్చింది నేనే చెబుదామనుకుంటున్నానమ్మా నేను నా కొలీగ్ ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను తనకు కూడా నేనంటే ఇష్టమే అని చెప్పేసరికి తను కాదనలేదు ఆమె మరాఠీ అమ్మాయి అని బాంబేలో పుట్టి పెరిగిందని చెప్పాడు పోనీలేవాడు ఇష్టపడ్డాడు అనుకుంటూ సింపుల్గా వాళ్ళిందరికీ వివాహం జరిపించింది హేమంతికి శిఖరకు సహస్రం తేడా శిఖరలో అణువణువు అహంకారం మాటల్లో గర్వం తొణికిసలాడేవి ఆమెలో హేమంతిని చూసుకుందామని ప్రయత్నించి భంగపడింది తను తనతో అసలు మాట్లాడేదే కాదు ఎప్పుడైనా మరీ అవసరం అనుకుంటే తప్ప ఒకటి అరా అంతే ఏదో ఒక గెస్ట్ హౌస్లో ఉంటున్నట్లుగా ప్రవర్తించేది తప్పితే ఇది నా ఇల్లు ఈ ఇంట్లోని వ్యక్తులు నా వాళ్ళు అనే భావం ఉండేది కాదు పోనీలే ఆమె తనతో ఎలా ప్రవర్తించినా పర్వాలేదు వంశీతో బాగుంటే చాలు అని కోరుకుంది తను శిఖరలో అమెరికా వెళ్ళిపోవాలన్న ఆరాటాన్ని గ్రహించింది తను శిఖర ఎంత గట్టిగా ప్రయత్నించిందో తనకు తెలియదు కానీ వాళ్ళు పనిచేస్తున్న కంపెనీ ఇద్దరిని అమెరికాకు స్పాన్సర్ చేసింది కొద్ది కాలం ఉండి వస్తామమ్మా అంటూ వంశీ తనకు నచ్చ చెప్పాడు కొద్ది కాలం అన్నవాళ్ళు అలా అక్కడే ఉండిపోయారు వాళ్ళు వెళ్ళి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయ్యాయి శిఖర కన్సీవ్ అయ్యిందని ఎనిమిది నెలలు పూర్తయ్యాయని డెలివరీ టైంకి రమ్మనమని వంశీ అడుగుతున్నాడు తను కూడా రిటైర్ అయ్యి మూడు నెలలు అయింది పెళ్ళైన ఐదు సంవత్సరాలకు వంశీ తండ్రి కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగా ఉన్నా ఎప్పుడు ఫోన్ చేసినా ముక్తసరిగా మాట్లాడే శిఖర ప్రవర్తనకు తను బాధపడుతూనే ఉంది కానీ సరిపెట్టుకుంటోంది అమెరికా వెళ్లే రోజు దగ్గర పడడంతో షాపింగ్ చేద్దామని బయలుదేరింది ఆ రోజు ఆదివారం దీపావళి పండుగ మరో నాలుగు రోజుల్లో ఉంది షాపులన్నీ కిటిటకెట్లు ఆడుతున్నాయి తనకు శిఖరకు చీరలు కొందామని షాపింగ్ మాల్కి వెళ్ళింది షాపింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తున్న తరుణంలో ఎదురుగా హేమంతి అదే చెక్కుచరని చిరునవ్వు అత్తయ్య ఎలా ఉన్నారు ఆత్మీయంగా ప్రశ్నిస్తున్న హేమంతికి జవాబు ఇవ్వాలని అనిపించలేరు తనకి ఏ జ్ఞాపకాల నుండి తను బయటపడాలని ప్రయత్నిస్తోందో తిరిగి తిరిగి అవే జ్ఞాపకాలు తన ఎదురుగా దోబూచులాడుతుంటే మాటలు రాని దానిలా రాయిలా నిలబడిపోయింది నా మీద కోపంగా ఉన్నారు కదా అంటూ ప్రశ్నించిన హేమంతితో కోపం కాక ప్రేమ ఎలా ఉంటుంది హిమా ఎంతో ఇష్టంగా కోరి మరీ నిన్ను కోడలుగా తెచ్చుకున్నాను ఎంతో మురిపంగా చూసుకున్నాను నిన్ను కానీ నువ్వు చేసింది ఏమిటి నువ్వు వంశీని ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని నీ మనసులో మరెవరో ఉన్నారని వాడితో సంసారం చేయలేనని చెప్పి పెళ్ళైన సంవత్సరం తర్వాత వాడిని విడిచి వెళ్ళిపోయావు నీకు ఇష్టం లేని పెళ్ళి వద్దని ముందే ఎందుకు తిరస్కరించలేకపోయావు ఎందుకు మమ్మల్ని మభ్యపెట్టావు నేను వంశీ ఎంత బాధపడ్డామో నీకు అర్థం కాదు అయినా ఎందుకులే పెళ్లి పటాకులైపోయి ఆరు సంవత్సరాలు గడిచిపోయాక తలుచుకుని బాధపడితే ప్రయోజనం ఏముంటుంది కనుక నిరసన వ్యక్తం చేస్తూ మాట్లాడుతున్న వైజయంతిని ఒక క్షణం నేను చెప్పేది వింటారా అంటూ ఆపేసింది హేమంతి అత్తయ్య మీకు ఇలా నా గతం గురించి చెప్పాల్సిన పరిస్థితి ఎదురవుతుందని నేనెప్పుడు అనుకోలేదు మీ ముఖంలో నా పట్ల కనిపిస్తున్న అసహ్యాన్ని కోపాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను మీలో నా తల్లిని చూసుకున్నాను తల్లి ప్రేమ అంటే ఏమిటో రుచి చూడని నాకు హిమా తల్లి అంటూ భోజనం తినిపించేవారు నా భార్య జుట్టును చూస్తూ మురిసిపోతూ నాకు జడల్లేవారు ఒకసారి నాకు జ్వరం వచ్చి మూలుగుతుంటుంటే రాత్రి అంతా నా పక్కనే కూర్చొని సపర్యలు చేశారు అటువంటి ప్రేమ శాశ్వతం అనుకున్నానే కానీ మూడు నాలుగు ముచ్చట అవుతుందని అనుకోలేదు నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోవడం మీకు తీరిన ఆవేదన కలిగించిందేమో కాని వంశీకి మాత్రం కాదు అతను నాతో వివాహానికి ముందు నుంచే తన కొలీగ్ ఒక అమ్మాయితో రిలేషన్లో ఉన్నాడట మనసారా ప్రేమించిన అమ్మాయిని మరిచిపోలేక నన్ను తన భార్యగా మనసా వార్చ స్వీకరించలేని అతనితో నేను ఎలా కాపురం చేయాలి అప్పటికీ అతనిలో మార్పు వస్తుందని ఏడాది పాటు ఎదురు చూశాను కానీ మీరు అమెరికా వెళ్ళగానే అతను నాతో బిజినెస్ మొదలు మొదలుపెట్టాడు నష్టపరిహారంగా డబ్బు ఇస్తానన్నాడు తిరస్కరించాను విషయం తెలిస్తే మీరు విరవెల్లాడిపోతారు మీ అబ్బాయిని అసహించుకుంటారు నాకు తన ద్రోహం చేశాడని కుమిలిపోతారు మీరు బ్రతిమాల్లో బామాలో వంశీకి చెప్పి సంసారం చేయించాలని ప్రయత్నించిన నేనంటే ఇష్టం లేని అతనితో జీవితాంతం ఎలా కలిసి ఉండగలను మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా మొక్కుబడిగా సాగే సంసారాల్లో ఆనందం ఉంటుందా అత్తయ్య చెప్పండి అందుకే ఆ నెపమేదో నా మీదే వేసుకుని నేను అతని జీవితం నుండి తొలగిపోయాను మీ అబ్బాయికి అన్నీ తెలుసు అత్తయ్య మీకు చెప్పలేదా మరి అని అడిగింది హేమంతి వైజయంతికి తల తిరిగిపోతోంది వంశీ తనతో చెప్పింది వేరు హేమంతి తనతో ఉండడం ఇష్టం లేక వెళ్ళిపోయిందని అన్నాడు విడాకుల తర్వాత సంవత్సరానికి తన కొలీగ్ అంటూ శిఖరాన్ని తీసుకొచ్చి పరిచయం చేసి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు హేమంతి తనకు అన్యాయం చేసిందని తను మోసపోయానని పదే పదే అంటూ ఉండేవాడు ఎంత అబద్ధం ఆడాడు ఒక అమాయకురాలికి తీరని ద్రోహం చేసి ఆమె జీవితాన్ని అన్యాయం చేసిన తన కడుపును పుట్టాడు చదువు నేర్పిన సంస్కారం ఇదేనా ఆ అమ్మాయినే చేసుకోవాలని తనేమీ వాడిని ఒత్తిడి చేయలేదు కదా ఆ రోజే నేను నా కొలిగ్గిని ప్రేమించాను హేమంతిని చేసుకోను అని చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగేది కాదుగా అటువంటి విధవపై కేసు పెట్టాలి హేమంతి కానీ ఎంత మంచి పిల్ల ఎంత చక్కటి వ్యక్తిత్వం నేను బాధపడతానని వాడు చేసిన తప్పుల్ని తన మీదే వేసుకుని ఇంకా తన మీద ప్రేమ చూపిస్తున్న హేమంతికి ఏమిచ్చి తను రుణం తీర్చుకుంటుంది హిమాలయం వంటి ఆమె వ్యక్తిత్వం ముందు తన దోషిగా నిలబడింది హేమంతితో తనకున్న అనుబంధం సంవత్సరమే అయినా ఎన్నో మధురమైన జ్ఞాపకాలను మనసులో దాచుకుంది ఎంతటి ప్రేమ అభిమానం చూపించేది హేమంతి ఇప్పుడు కూడా తనతో ఏ సంబంధం లేకపోయినా అత్తయ్య అంటూ ఎంత ఆత్మీయ పలకరింపు శిఖర తెలుగు బాగా మాట్లాడుతుంది కానీ తనని ఆంటీ అనే పిలుస్తుంది అది కూడా ఎంతో అవసరపడితేనే నీ భర్త పిల్లలు ఏం చేస్తున్నారు హేమంతి అన్న ప్రశ్నకు నేను పెళ్లి చేసుకోలేదు అత్తయ్య పెళ్లి మీద నమ్మకం పోయింది అనేసి అక్కడి నుంచి బీడ్పాయలు తీసుకుంది హేమంతి వైజయంతి ఏదో దృఢ నిశ్చయానికి వచ్చింది ఆ ఆలోచన రావడంతో మనసు తేలికైంది వంశీ దగ్గర నుంచి ఫోన్ అమ్మా రేపే నీ ప్రయాణం అన్నీ సర్దేసుకున్నావా పాస్పోర్ట్ వీసా జాగ్రత్త నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉండు అన్నాడు వంశీ నేను యుఎస్ రావడం లేదు ఇప్పుడే కాదు మరెన్నడూ రాను నాకు నీకు ఇంకా ఏ సంబంధం లేదు అదేంటమ్మా జోక్ చేస్తున్నావా అన్నాడు వంశీ కాదు నిజం హేమంతి గుర్తుందా ఒకప్పటి నీ భార్య ఇన్నేళ్ల తర్వాత కనపడింది అసలు విషయం తెలిసింది నువ్వు ఇంతటి నీచుడు అని ఇప్పటిదాకా తెలియదు ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది వైజయంతి తన పాస్పోర్ట్ వీసా అన్నింటినీ చింపి అవతల పారేసింది హేమంతి జీవితానికి ఒక అందమైన బాట ఏర్పరిచి ఆమెకు తగిన న్యాయం చేకూర్చే వరకు తనతోనే కలిసి ఉండాలని నిర్ణయించుకుంది కోడలిగా దూరమైన ఆ బంగారు తల్లిని కూతురిగా ఇంటికి తెచ్చుకోవాలని హేమంతి పనిచేసే పాస్పోర్ట్ ఆఫీస్కు ఆ క్షణమే బయలుదేరింది వైజయంతి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్